తెలంగాణలో మూడు రోజుల పాటు పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. పలు జిల్లాలకు ఆరెంజ్, ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అన్ని జిల్లాల్లో ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. నిన్న తెలంగాణలోకి ప్రవేశించిన నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయని, నైరుతి విస్తరణకు పరిస్థితులు అనుకూలంగానే ఉన్నాయని తెలిపింది. ఇవాళ పశ్చిమ మధ్య ఉత్తర బంగాళాఖాతం ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశాలున్నాయని తెలిపింది. ఇవాళ పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
ఎస్, నైరుతి ఋతుపవనాలు రాష్ట్రంలో ప్రవేశించి అవి చురుకుగా కదులుతున్నాయనేటువంటి అంశాన్ని తెలంగాణ వాత హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలపడం జరిగింది. ప్రధానంగా తెలంగాణ వ్యాప్తంగా ఇవి విస్తరించేటువంటి అవకాశం ఉంది. మొదటగా చూస్తే ఈ పశ్చిమ హైదరాబాద్, మహబూబ్ నగర్, అదేవిధంగా ఇటు నారాయణపేట, నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాలు, అదేవిధంగా రాగా రంగారెడ్డి ఈ ప్రాంతాలతో పాటు ఈ పైన ఉండేటువంటి నిజామాబాద్ వరకు కూడా ఇవన్నీ విస్తరించేటువంటి అవకాశం ఉంది. వీటితో పాటు ఇప్పుడు ఉపరితల ఆవర్తనం ఏదైతే కొనసాగుతుందో దాని కారణంగా రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో కొన్ని జిల్లాలకు సంబంధించి ఎల్లో అలర్ట్ను జారీ చేయగా మరికొన్ని జిల్లాల్లో అయితే సాధారణ వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ ఉదయం నుంచి కూడా నగరంతో పాటు వివిధ జిల్లాల్లో మేఘావృతం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. కొన్ని ప్రాంతాల్లో జల్లులు కురుస్తుండగా మరికొన్ని ప్రాంతాల్లో అయితే నార్మల్గా మేఘావృతమైనటువంటి ఆ పరిస్థితి రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో మనం చూడొచ్చు. ముఖ్యంగా ఆ ఉష్ణోగ్రతలు భారీగా తగ్గిపోయాయి. నైరుతి ఋతుపవనాలు ప్రవేశించడమే కాకుండా గడిచినటువంటి వారం పది రోజులుగా కొంత మొత్తం ఆవర్తనం కారణంగా ఆ పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. ఆయా జిల్లాల్లో ఉష్ణోగ్రతలు చూస్తే మూడు నుంచి ఐదు సెంటీగ్రేడ్ల వరకు తగ్గిపోయినటువంటి పరిస్థితి ఉంది. దానివల్ల రాష్ట్రంలో వేడి కూడా కొంత తగ్గిందని చెప్పుకోవచ్చు. ఇది ఇక నైరుతి ఋతుపవనాలు ప్రవేశించాయి కాబట్టి ఇదే విధమైనటువంటి ఆ పరిస్థితి మొత్తం సిటీ అంటే సిటీతో పాటు రాష్ట్రం అంతా కూడా కొనసాగేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా మనం చూస్తే ముందుగానే దాదాపు వారం పది రోజుల ముందుగానే నైరుతి ఋతుపవనాలు రాష్ట్రంలో ప్రవేశించాయని చెప్పుకోవచ్చు. ఇటు దీని ద్వారా ఇటు చూస్తే ఇటు నైరుతి ఋతుపవనాలకు సంబంధించినటువంటి వర్షాలు కానీ అదేవిధంగా వివిధ ఆవర్తనాలు ఏర్పడి కురిసేటువంటి వర్షాలు కానీ విస్తారంగా రాష్ట్ర వ్యాప్తంగా కురిసేటువంటి అవకాశం ఉంది.
okay, thank you Ramudu for the updates.